ఇక్కడ బెంగళూరు నుంచి వచ్చిన నాగభూషణ్, పులివెందుల నాగేశ్వరరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాలి. నెల్లూరు బాబు, నెల్లూరు, కుప్పం, కుప్పం బాబు తొందర, కుప్పం నుంచి వచ్చారు, బెంగళూరు, పులివెందుల, రండి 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 సార్. ఇంకా ఎవరు వచ్చారు? కళ్యాణ్ దుర్గం, మంజునాథ, మంజు, మంజునాథ రండి, ఇట్లా రండి, తీసురా సార్కి సార్కి సార్ వేస్తారు అందరికీ. వీళ్ళంతా రండి. ఇప్పుడిప్పుడే యువ రైతులు మనందరికీ. ఇంకోటి ఇక్కడ నిల్చో, ఇక్కడ నిల్చో.
ఇంకా పూర్తి కాలేదు కదా.
పూర్తి కావాలనే కదా, పచ్చగా ఉండాలనే కదా మేము చేస్తున్నది,
ఈ రోజు నుంచి అయిపోతుంది.
పచ్చగా ఉండాలి కదా. ఇక్కడ రండి, అంత లైన్ ఇక్కడ పక్క ఇద్దరు రండి. రండి సార్, మీరు రండి రండి. ఇప్పుడు వీళ్ళందరూ మనకు ఫోన్లు చేసి, అబ్బాయి కుప్పం నుంచి వచ్చాడు, పొద్దున ఫోన్ చేశాడు, సార్ ఈరోజు రేపు మీ తోటలో కార్యక్రమం ఉందన్నాడు. నాయన ఈరోజు ఆదివారం అని చెప్పాను. దగ్గర దగ్గర రెండు వందల కిలోమీటర్ల నుంచి రమ్మంటే వచ్చాడు. మధ్యాహ్నమైనా రా, ఎందుకంటే ఇక్కడికి దర్శనం మీ అందరు దర్శనం చేసుకోమని చెప్పాము. ఇక్కడ కార్యక్రమం జరిగే వంటలు చూడు, నీకు ఒక ఆనందం వస్తుందని చెప్తే తక్షణం కుప్పం నుంచి వచ్చేశారు. అలాగే నాగభూషణ్ రెడ్డి హిందూపూర్లో పని ఉంటాడు, బెంగళూరులో పని చేస్తాడు. మనసంతా మా బసంపల్లి మీదనే ఉంటుంది ఎప్పుడు, అసలు చెప్పకుండా వచ్చాడు ఆయన కూడా. ఇక్కడ వాసు వాసు గారు నెల్లూరు నుంచి వచ్చారు చూడండి, మళ్ళీ ఫోన్ చేశారు, వెంటనే ఈ కార్యక్రమానికి అంత ఉత్సాహంగా వచ్చారు. ఇంకా నా పక్కన మా ఊరి పక్కనే ఉంటాడు, ఏడు కిలోమీటర్లు నాకి ఈ అబ్బాయి సచివాలయమా
అవును సార్, మున్సిపల్ ధర్మారం.
ధర్మవరం మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తాడు, ఉద్యోగం చేస్తూ అక్కడ వాళ్ళ నాన్నతో ఫస్ట్ వరి వేయించాడు. తర్వాత ఇప్పుడు అరటి, టమోటా వేసి ఇప్పుడు బెంగళూరు మార్కెట్కి పంపిస్తున్నాం. ఐదు రూపాయలు టమోటా ఉంది ఎట్లా ఉన్నా ఉన్నాడు. నా గ్రూప్లో జాయిన్ అయ్యాడు. నేను బెంగళూరు అని చెప్పి ఇరవై ఐదు రూపాయలు టమోటా, ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళదే. అర్థమైందా? ఐదు రూపాయల టమోటా ఇక్కడ. మరి అంత కృషి చేసినందుకు అబ్బాయిని నేను బెంగళూరు మార్కెట్కి సపోర్ట్ చేసి చెప్పాను. అలాగే పులివెందుల నాగేశ్వరరెడ్డి గారు అన్నగారు నా కార్యక్రమానికి వచ్చాడు. ఒకరే ఒకరు వచ్చారు శిక్షణకి, ఒక్కడికి కూడా చెప్పి పంపిస్తా.
నాకు పది మంది ఉండాలి, ఐదు మంది ఉండాలి లేదు. కృష్ణుడు ఒకే ఒక అర్జునుతో యుద్ధం చేపించాడు, మొత్తం రాక్షసులను చంపేశాడా లేదా? కాబట్టి పులివెందులను మార్చాలంటే ఇట్లాంటి వాళ్ళ వ్యక్తి ఒక్కరు చాలు. ఇప్పుడు కాదు మనకు మార్చాల్సింది, టైం చాలా ఉంది ఇంకా. ఎందుకంటే రసాయన వ్యవసాయం మైనస్ కావాలి, ప్రకృతి వ్యవసాయం ప్లస్ కావాలి. అంతే, తొందరపడేది లేదు. మనం భయపడద్దండి, తొందరపడద్దండి. ఎటువంటి సందేహం ఉన్నా మీకు నిరంతరం రాత్రి ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర, మీరు ఇంకా కావాలంటే తొమ్మిదిన్నర, ఇంకా కావాలంటే పదిన్నర, ఇంకా కావాలంటే తెల్లవారులు శివరాత్రి కూడా చేస్తా, నాకే అభ్యంతరం లేదు. ఎందుకంటే మనం ఈ కార్యక్రమాన్ని సూర్యుడు ఎట్లా ఉదయిస్తున్నాడో, రైతు ఎట్లా శ్రమించి ప్రజలకు అన్నం పెడుతున్నాడో, ప్రకృతిని కాపాడుతున్నాడో, అదేవిధంగా మాకిచ్చిన దేవుడిచ్చిన వరం మాకి తెల్లవారులు మాట్లాడతాం. కాబట్టి ఇక్కడ వీళ్ళందరినీ ఈరోజు మనం ఈ స్టేజ్ మీద ఎందుకు పిలిచామంటే, నేనంతా మాట్లాడితే సరిపోదు. వాళ్ళు ఈ లోకల్గా మీకున్న మహనీయులు, వాళ్ళతో మీకు పరిచయాలు ఏర్పడాలి, దగ్గరలో మీరు వాళ్ళ దగ్గర కొన్ని తినాలి, నేర్చుకోవాలి, వాళ్ళతో సహనంగా ఉండాలి. ఎక్కడ బసంపల్లిలో నేనుంటే ఇక్కడ మీరు నా దగ్గరికి రావాలంటే రాలేరు. కాబట్టి ఈ విధంగా అందరికీ పరిచయం చేసి ఈ వేదికను మీకు అందరికీ ప్రకృతి వ్యవసాయం గురించి తెలియాలనేది మా ప్రధాన ఉద్దేశం. కాబట్టి విశ్వం గారు మా గురించి చెప్తే తెల్లారుతుంది, మళ్ళీ చెప్పుకుందాం అక్కడక్కడ అన్ని ఊర్లో. విశ్వం గారు శుభోదయం అంటే సృష్టికి శుభోదయం అని ఆపోజిట్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడు మళ్ళీ నాకు. చాలా ఆనందంగా చేశాం ఈ కార్యక్రమం. కానీ ఎమ్మెల్యే గారు లేకపోవడం నాకు కొద్దిగా అయితే చెప్పాను, ఈరోజు ఒక్కరోజే కాదు మన కార్యక్రమం. ఎమ్మెల్యే గారితో అన్న మనకు మాట ఇచ్చాడు మళ్ళీ విశ్వం గారు, అన్న నెక్స్ట్ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా పెడదామన్నాడు. వంటలు తిన్నాడు, ఈ జనాల్ని చూశాడు, ఆనందమైంది. వస్తారో రారో అనుకున్నాడంట, చాలా ఆనందమైంది. చెప్పాం అన్న మీరు అక్కడ చూడండి కార్యక్రమం, మీరే ఉత్సాహంగా మళ్ళీ చేస్తారని కూడా చెప్పాం. చాలా సంతోషం. అందరూ మీరు భోంచేసి చాలామంది వెళ్ళిపోతారు, మరి ఎందుకు అంత కూర్చున్నారు, మళ్ళీ ఎందుకోసం కూర్చున్నారో నాకే అర్థం కాలే. కాబట్టి మనకి ఇక్కడ ఈ అబ్బాయి ఒక రెండు నిమిషాలు మీతో మాట్లాడతాడు. తల మీరు పరిచయం చేసుకొని మీరు ఎందుకు వచ్చారనేది మీరు కూడా రెండు నిమిషాల్లో ముగించాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనకి దా ఈ అబ్బాయి జాబ్ చేసుకుంటూ అరటి తోట బ్రహ్మాండంగా ఉంది, టమోటా పండిస్తున్నాడు. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఒక ఐదారు రకాల ఆకుకూరలు కాయగూరలు పుట్టపర్తికి ప్లాన్ చేస్తున్నాం. ఇంకా ఎక్కడెక్కడైనా మనం ప్లాన్ చేసుకోవచ్చు. వారి అనుభవం రెండు నిమిషాల్లో.
నా పేరు వెంకటరమణారెడ్డి అండి. నేను ఇక్కడే ఓబులంపల్లి గ్రామం మాది, చెన్నేకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. నేను రెండు వేల ఇరవై ఒకటి నుండి మొదలుపెట్టాను. కానీ బాలారిష్టాల మాదిరి నేను చిన్న చిన్న మిస్టేక్స్ చేశాను అనమాట. హైబ్రిడ్ విత్తనం తీసుకోవడం కానీ అలాంటివి. కానీ ఇప్పుడిప్పుడు మళ్ళీ last one and half year two years నుండి నేను అన్నీ కరెక్ట్ చేసుకుంటూ వస్తున్నాను ఒకటొకటి. మనం దగ్గర ఉన్న వాళ్ళని అబ్జర్వ్ చేసుకోవాలి. అది నేను నాగరాజ్ సార్ని నేను అబ్జర్వ్ చేసుకోలేదు. నేను ఎక్కడికెక్కడికి వెళ్ళేవాడిని, కానీ పక్కనే ఉన్నారు మనసుకు. ఇలాంటి కార్యక్రమాలు మాకు ఫస్ట్లో అవైలబుల్గా లేక మేము తీ తెలుసుకోలేకపోయినాం అనమాట. ఇంకొకటి, కుటుంబ సహకారం ఎంత అవసరం అనేది నాగరాజ్ సార్ చెప్పారు. నాకు ఆ విధంగా నేను చాలా అదృష్టవంతుడనే అనుకుంటున్నాను. నేను ఇక్కడ కనిపిస్తున్నా, నేను ముందర కనిపిస్తున్నా కానీ నా కుటుంబ సభ్యులే ఎప్పుడూ అంత చేస్తుంటారు. ఈరోజు నేను పనిసి పెట్టుకొని వచ్చినా కూడా ఈరోజు టమోటా పీకుతున్నారు. కుటుంబ సభ్యులు నాకు సహకారం చాలా బాగుంది. సార్ అంటుంటారు ఎప్పుడు సహ సహకారం సహనం చాలా అవసరం అని. సహకారం నా కుటుంబ సహకారం చాలా ఉంది. మీ పేరెంట్స్ కూడా నేను కోరుకునేది ఒకటే, మీరు ఎవరైనా కానీ రైతులు యువ యువత ఎప్పుడన్నా కానీ అక్కడ బెంగళూరులో పదివేలు ఐదు వేలకు పంపించే కంటే మీ కుటుంబ సభ మీ కుటుంబ సభ్యులు మీకు మీ దగ్గరే ఉంటారు. మీ పిల్లలు ఒక పదహైదు వేలు మీకు మీ ఖర్చులు పోని మీకు పదహైదు ఇరవై వేలు అంటారు, కానీ సార్ చాలా ఎక్కువ చెప్తారు. దానికి అనుకూలంగా కూడా ఆయన సలహాలు ఇస్తారు. ఇంకొకటి విత్తనం కూడా నా నాటు విత్తనాలు అనేది మన వాళ్ళు ఇంకా అదృష్టం ఏంటంటే ఇంకా నాటు విత్తనాలు మన వాళ్ళు ఇంకా పోగొట్టుకోలేదు. అక్కడ పల్లెటూరులో పల్లెటూరులో ఇంకా మనకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మంచిగా మన వాళ్ళు రాయలసీమలో ఏంటంటే నీళ్ళు లేకున్నా కూడా మంచిగా పండిస్తున్నారు మన వాళ్ళు. నేను ఇక్కడ మా పిన్ని వాళ్ళు కూడా మంచి, ఆమె ఆమెకు రెండున్నర ఎకరా ఉంది, ఆమెకి వ్యవసాయ బోరు లేదు, కానీ ఆమె కంది పండిస్తుంది, ఉలవ పండిస్తుంది, మంచిగా అలసంద కూడా పండిస్తుంది ఆమె. చిన్న కుసాల కార్తీ, పెద్ద కుసాల కార్తీ, ఆ టర్మినాలజీ మనకు తెలియదు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నేర్చుకుంటున్నాను. నా పేరు నా నెంబర్ వచ్చేసి nine three nine one three eight seven six three four. ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు విత్తనాలు విత్తన విధానం కూడా చేస్తున్నారు. విత్తనాలు కూడా చందుల్ కుమార్ లాంటి వాళ్ళు విత్తనాలు కూడా కాపాడుతున్నారు. ఇక్కడ లోకల్గా వచ్చేసి రైతులకు అనుసంధానకర్తగా కూడా మన నాగరాజ్ సారు అన్నీ చేస్తున్నారు. అంటే ఎలా చేయాలో చెప్తున్నారు, at the same time marketing కూడా చాలా విధాలుగా హెల్ప్ చేస్తున్నారు. ధన్యవాదాలు. Number nine three nine one three eight seven six three four.
ప్రకృతి వ్యవసాయంలో సహనం ఉండాల. మొట్టమొదటిది ఏముండాల? సహనం ఉండాల. నా దేశం, నా శరీరం, నా కుటుంబం, నేను బాగా తినాలి అని ధైర్యం ఉండాలి. మళ్ళా దృఢం కృషి ఉండాల. దాంతోపాటు రెండోది ఒకటి ఉండాలి, మన ఇంట్లో వాళ్ళ సహకారం ఉండాల. బస్సు డ్రైవర్ ఒకటే నడుపుతాడా టికెట్లు కొట్టుకుంటా? డాక్టర్ ఒకటే నర్సు లేకుండా పని చేస్తాడా? అవునా? ఇలా ప్రతి దాంట్లోనూ అందరూ అనుకూలంగా ఉన్నారు. రైతుకు మాత్రం కుటుంబంలో పిల్లలు, పట్టణాల్లో ఇంకా పెద్దలు, బాగా డబ్బులు ఉంటే హోటళ్ళలో, టౌన్లో, అవునా? ఈ విధంగా ఉన్నారు. రెండోది సహకారం. మూడోది సంపూర్ణంగా వ్యవసాయం తెలుసుకోవాలి. అభిమన్యుడు అర్థమైన ఎక్కడమే అభిమన్యుడు అర్థం విని ఎక్కడివా? పద్మవ్యూహంలోవా. పూర్తి వింటే బయటకు వచ్చేవాడు. మరి కృష్ణుడు అర్థమే చెప్పినాడు, ఆయన తెలివైనడు, వీడు అర్ధభాగంలోనే పోవాలని. అట్లా మనం కూడా అర్థం వింటే ప్రకృతి వ్యవసాయంలో అర్థమే చేస్తాం, అంతే కదా? అర్థమైందా? అది అసలైన విషయం. సహనం, కుటుంబ సభ్యుల సహకారం సంపూర్ణం. రోజుకి పదివేలు సంపాదిస్తాడు ముగ్గురు వ్యక్తులుంటే, గ్యారంటీ రాసిస్తా, నా మాట వినాలి. ట్యాబ్లెట్ ఇస్తే డాక్టర్ మాత్ర ఎట్లా వేసుకొని డబ్బులు ఇచ్చి మాత్ర వేసుకొని అబ్బా బాగుంది సార్ అంటారు కదా. మేము కూడా మీ కుటుంబ సభ్యులు ముగ్గురుంటే రోజు పదివేల రూపాయలు నేను చూపిస్తా. ఆయన మాత్ర ఇచ్చి బాగు చేస్తాడు, నేను మూత్రం పోపిచ్చి డబ్బులు తీపిస్తా. ఆయన మాత్ర ఇచ్చి డబ్బులు లాక్కుంటాడు డాక్టర్, అవునా కదా? ఇది మన క్యారెక్టర్. రైతు అంటే రాజు. ఓకే, అది విషయం. ఇప్పుడు వాసు గారు రెండు నిమిషాల్లో.
అందరికీ నమస్కారం. మాది నెల్లూరు జిల్లా కందుకూరు. ఇక్కడ నుంచి మూడు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది. నేను ఈ సార్ని కలవడానికే ప్రత్యేకంగా వచ్చా. రాత్రి ట్రైన్ ఎక్కి కదిరిలో దిగి ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అడ్రస్ అందరిని కనుక్కొని ఇక్కడికి రావడానికి ఒకటే ముఖ్య కారణం అనమాట. నేను మూడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. అంటే నాది వ్యాపారం, నాది కందుకూరు పట్టణం, అది పట్టణంలో నాది చిన్న వ్యాపారం అనమాట. నాకు మూడు సంవత్సరాల ముందట అసలు నాకు వ్యవసాయం గురించి ఏమీ తెలియదు. ఒక చిన్న క్లూ నాకు దొరికింది. ఎక్కడ దొరికిందంటే Back to Roots. Special thanks to Back to Roots. వాళ్ళ వీడియోలు మీరందరూ ఫాలో అయితే అసలు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి వీడియో కూడా ఈ వ్యవసాయం గురించి, ఆరోగ్యం గురించి, ఆహారం గురించి, ఈ జీవన విధానం గురించి ప్రతి వీడియో బ్యాక్ టు రూట్లో ఉందన్నమాట. నేను ఒక్క మాట నేను గ్రహించి ఇది ఫాలో అవునా అని చెప్తున్నా. రెండు నిమిషాలు నేను మాట్లాడదలుచుకున్నా ఈ విషయం గురించి. నేను ఇక్కడ Vijaya Ram గారు కొన్ని వీడియోలు నేను చాలా చూశాను, మీకు తెలిసే ఉంటుంది. మొక్కకి నీరు ఎక్కడ ఇవ్వాలి, అసలు మొక్కకు నోరు ఎక్కడుంటుంది అని రెండు విషయాలు అన్నాడు అనమాట. నాకు అంతవరకు తెలియదు అసలు మొక్కకు నోరు ఉంటుందా, ఆ నీరు ఎక్కడ ఇవ్వాలి అని నేను చర్చ చేసి పది రోజులు నెల రోజులు నేను చూశాను అనమాట. ఇంకా అన్ని చూసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే మొక్కకు బయట నీళ్ళు ఇవ్వాలి, అప్పుడే ఏర్లు బయటికి సాగుతాయి. అప్పుడు ఏర్లు బయటికి సాగడం వల్ల కాండం బాగా దృఢంగా అయ్యి బాగా ఫల ఫలం బాగా వస్తుంది అని అనేది నేను తెలుసుకొని, మాకు ఉన్న పొలం అరెకరా, అది మా అమ్మ నాన్న లేరు, మా అక్క పండిస్తుంది ఊర్లో, మేము ఉండేది టౌన్లో అనమాట. మేము అన్నీ టౌన్లో కొనుక్కొని తింటాము. నేను నేను డబ్బు అయితే సంపాదించుకున్నాను, కానీ ఆహారం మాత్రం అన్నీ కొనుక్కొని తినేది. నేను అప్పుడు ఆలోచించుకున్న ఒక్క విషయము, మా అరెకరైనా నేను మా పిల్లలకి నేను స్వచ్ఛమైన ఆహారాన్ని కనీసం మనకు తోచినంత ఒక బియ్యాన్నైనా వరినైనా పండించాలని ఒక ఆవును కొన్నా నేను.
ఆవును కొని ఈ యూట్యూబ్లో వీడియోలు మొత్తం చర్చ చేసి అన్ని ఛానళ్ళలో యూట్యూబ్లో, అంటే ఇంకా అందులో ఈ ప్రకృతి వ్యవసాయంలో నాలుగే, బీజామృతము, జీవామృతము, మల్చింగు, వాప్సా, వీటి గురించి నేను తెలుసుకున్నా. వరి అనేది నేను రెండు సంవత్సరాలు హైబ్రిడ్ విత్తనం. అక్కడ ఏమంటారంటే వానపాములు సన్నాలు అంటారు. పూర్వకాలంలో ఈ మొలగొలుకులు అనేవాళ్ళు, మొలగొలుకులు డెబ్బై నాలుగు పోయి వానపాములు వచ్చినాయి అనమాట. ఈ వానపాములు మేము వేసేటప్పుడు మందులు వేసిన వాళ్ళకి విపరీతంగా దిగుబడి వస్తుంది. అంటే ఎకరాకి ముప్పై కట్టలు అవుతుంది. నేను మాత్రం ఫస్ట్ స్టార్టింగ్ నుంచే అసలు అంత డ్రాప్ కూడా కెమికల్ వాడకూడదు, నేను చర్చ చేయాలి, నష్టపోయినా పర్వాలేదు కానీ ఇది మాత్రం ఎలా ఉంది ఏంది అని నేను దిగా దాంట్లోకి. నేను జీవామృతం సారు చాలా వీడియోలు చూసా, వారం వారం జీవామృతం ఇవ్వండి చాలా ఫలితం ఉంటుంది, వారం వారం జీవామృతం స్ప్రేయింగ్ చేయండి ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుందని చూశాను అనమాట. కానీ కెమికల్ తోటి పోటీ పడ్డది. నేను పండిస్తున్నా అరెకరా ఉన్నోడిని నా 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 మీద అందరూ దృష్టి పడ్డది ఊరు మొత్తం. ఊర్లో ఒక్కొక్కరి పది ఎకరాలు ఉంది, ఒక్కరి దగ్గర ఒక ఆవు లేదు. అయితే ఈరోజు నేను ఒక వారం క్రితం మా ఊర్లో నాలుగు ఎకరాల పొలం కొన్నా నేను. అంటే అందులో ఒక రైతు దగ్గర నేను కొన్నా, అతను చేయలేకపోయాడు అనమాట. ఎందుకు చేయలేకపోయాడంటే అందులో కర్బన శాతం పూర్తిగా నిల్లైపోయింది. అంటే అందులో బత్తాయి మొక్క తప్ప అంత గడ్డి పరక తప్ప ఏరే మొక్క లేనే లేదు. అందువల్ల అందులో కర్బన శాతం లేదు, ఆ మొక్కలు ఎదుగుదల లేదు. ఇప్పుడు ఇది నాలుగో సంవత్సరం మాత్రం మొక్కలు వేసి నేను పోయి చూశాను అనమాట. ఎక్కడా కూడా ఒక పూత కానీ అసలు ఒక ఇగురు కానీ మొక్కకు లేదు. అయినా నేను తీసుకున్నా, కొంచెం రాళ్ళ నేల ఎర్ర నేల బాగానే ఉంది. నేను పొలాన్ని నేను ఖరీదు చేసి నేను పదమూడు లక్షలకు తీసుకున్నాను అనమాట. నేను ఉన్నది చెప్తున్నా నేను, ఎందుకంటే అది దాపేకి లేదు అది. అయితే దీని గురించి నేను సార్ని రెండు విషయాలు అడుగుతాను, అంత దూరం నుంచి కూడా వచ్చాను అనమాట. ఏంది అని అంటే, సారు ముందు నేలలో కర్బన శాతం పెరగడానికి మనం ఏం చేయాలి? నవధాన్యాలు చల్లాలి, మొక్కకి ఎంత దూరంలో పెంచాలి? మరి ఇంకా నేను చాలా చర్చ చేస్తే ముందు మొక్కకి మొక్కకు మధ్య దూరంలో ఈ మునగ వేయాలి అని చాలా మంది చెప్తున్నారు. ఎందుకంటే నత్రజని అందించేది మునగ అనమాట. అయితే నేను ఇట్లాంటి గురించి నేను సార్ని అడుగుతాను, ఇంకా చాలా ఉన్నాయి నా మనసులో, ఇప్పుడు అవన్నీ మాట్లాడాలంటే చాలా టైం పట్టిద్ది. సరే, ఓకే.
గుడ్ గుడ్ నీ నెంబర్ చెప్పు.
నా number double nine four eight six zero eight nine six nine.
అందరికీ నమస్కారం. నా పేరు నాగభూషణ్ రెడ్డి. నేను బెంగళూరు వర్క్ చేస్తుంటాను. మాది స్వస్థలం వచ్చేసి హిందూపురం దగ్గర ఒక గ్రామము, సత్యసాయి డిస్టిక్. నేను ఆర్గానిక్ వ్యవసాయం స్టార్ట్ చేద్దామని ఇక్కడికి వచ్చాను. అంటే టూ ఇయర్స్ నుంచి ట్రై చేస్తాను. సార్ దగ్గరికి చాలా ట్రైనింగ్కి పోయాను. మేము ఒక్కోసారి ఫోన్ చేయకున్నట్లనే పోయినాను. మేము ఇద్దరే పోయాము, నేను నా తమ్ముడు ఇద్దరే పోయినాము. మా ఇద్దరికే క్లాస్ చెప్పారు. బట్ కొద్దిగా మాకి అగ్రికల్చర్ గురించి అంత బ్యాక్గ్రౌండ్ లేదు. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాము. టూ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను. అక్కడక్కడ ప్రోగ్రామ్స్ ఇలాంటివన్నీ కండక్ట్ చేస్తుంటే అటెండ్ అవుతున్నాము.
చాలా ఇన్ఫర్మే కొద్దిగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. Thank you. నా పేరు Nagabhushan Reddy, nine three four three one three four eight seven zero నా నంబరు.
ఎప్పుడైనా మీరు బెంగళూరు పోతే రైతులకు సేవ చేస్తాడు, ఎక్కడి నుంచి అక్కడి నుంచి పంపించడానికి ఏదైనా కానీ మన రైతులకి ఎక్కడున్నా సేవాదాలు ఉన్నారు మనకి రైతులకి అన్ని విధాల.
ఖచ్చితంగా.
ఓకే, ఇప్పుడు
అందరికీ నమస్కారం. ఈరోజు కదిరిలో కర్షకులందరూ ఈ సమావేశానికి హాజరు కావడం, వారికి సూచనలు, సలహాలు, ప్రకృతి విధానం వైపు వాళ్ళను మళ్లించడం గురించి అనేక మంది పెద్దలు తెలియజేశారు. ముఖ్యంగా మన యోగా మాస్టర్ పేరు సార్ విశ్వం మాస్టరు నిజంగా ఒక గొప్ప కార్యక్రమే చేశారు.
విశ్వం మాస్టర్.
ఎందుకంటే మెడిటేషన్ ద్వారా శాంతి కలుగుతుంది, ఇంకోటి వస్తుందంటే అయినప్పటికీ ఎందుకు అశాంతితో ఉండాలంటే ఆహారం మూలం అనేటువంటి విషయాన్ని గ్రహించి విశ్వవ్యాప్తంగా అదంతా ప్రచారం చేయాలని విశ్వం మాస్టరు ఈ కార్యక్రమానికి పూనుకోవడం చాలా హర్షణీయం. మరి ఇది పూర్తిగా ఫలవంతమైందనే చెప్పచ్చు. అయితే బేసిక్గా ఇప్పుడు మరి అందరికీ రైతులందరికీ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఒక ఎక్కువగా అరే రసాయనిక అయితే తొందరగా వస్తుంది, మంచి ఈల్డింగ్ వస్తుంది. తర్వాత ఒక ప్లానింగ్ అనేది వాళ్ళకు ఉంది. అంటే ఏ కంపెనీ వాడు వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ టైంకి ఇదేసే, ఈ టైంకి ఇదేసే, ఈ టైంకి ఇదేసే అని చెప్పి వెళ్ళిపోతాడు అనమాట. కానీ ప్రకృతి వ్యవసాయంలో అలా ఒకటి లేదు, ఏది ఉంది ఒకరేమో ఇది వేయమంటారు, ఒకరు అది వేయమంటారు, లేదంటే ఇది తయారు చేసుకోవాలా ఇలాంటి. అంటే బేసికల్గా అవి ఇబ్బందులు కాకపోయినా వాటిపైకి దిగలేదు కాబట్టి చాలా ఇబ్బందులు ఇవన్నీ ఆడైతుందిలే. తర్వాత ఎవరైనా ఏమనుకుంటారంటే రైతు ధరపరంగా సస్టైన్ అవుతాడో లేదో అది దైవ నిర్ణయం. బేసిక్గా ఈల్డింగ్ బాగా తీయాలి అంటే కూడా మరి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఆ క్రమంలో ఏదో ఇది తెలిసి తెలియక ఈ వరకు ఈ స్ప్రేయింగ్లు ఆ స్ప్రేయింగ్లు కషాయాలు వాడి వస్తుందో రాదో అనేటువంటి ఒక ఇది కూడా చాలామందిలో ఉంది. అయితే ఎవరిని కూడా తప్పులు పట్టాల్సిన పని ఏం లేదు. ఒక హరిత విప్లవం వచ్చిన తర్వాత మరి ఇంతమందికి ఆహారపు కొరత తీరాలంటే అప్పట్లో అది అవసరమే. చేసిన పెద్దవాళ్ళను కానీ శాస్త్రవేత్తలు కానీ ఈ రసాయనిక ఎరువులు కానీ దేని మనం తప్పులు పట్టేయడానికి లేదు. కాకపోతే వాటి వలన వచ్చేటువంటి అనర్థాలు కూడా ఉన్నాయి కాబట్టి వీలున్నంత వరకు వాటిని తగ్గించుకుంటూ మనం ప్రకృతి వైపు వెళ్ళాలి అని మంచి కాన్సెప్ట్తో అందరూ ముందుకు రావడం జరిగింది. ఇది ఒక్క రోజుతోనో ఒక ఇదితోనో అయిపోయేదేం కాదు, ఇది నిరంతర ప్రక్రియ. మినిమం ఎవరైనా ఒక జీవామృతం తయారు చేసుకోగలరు, లేదంటే పేడ ద్రావణాన్ని తయారు చేసుకోగలరు, ఇక చిన్న చిన్న కషాయాలు తయారు చేసుకోగలరు. అవి వాడుతున్నప్పటికీ మన కనీసం పెరటి తోటల్లాగా ఇంటికి సరిపడా అనేటువంటివైనా మనం ఆరోగ్యంగా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మంచి ఆహారం వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రత్యేకించి సార్ గారికి చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అసలు విశ్వం మాస్టర్కి ఏం స్వార్థం ఉంది ఇందులో? ఏమీ లేదు. ఆయనకేమి వ్యవసాయం లేదు, లేదంటే అందులో ఏదో సంపాదించాలనేది లేదు, ఏం లేదు. నిజంగా ఆహారం ద్వారా రూట్ Back to Root లాగా రూట్స్ అంతా మారిపోయింది అనుకోండి, ఇంకా ప్రత్యేకించి సారు కూడా పని తగ్గుతుంది. అంత ఏముంది, అందరూ శాంతియుతంగానే ఉంటారు ఆహారంతోనే కదా. వాత పిత్త కఫ అనేటువంటి రజోగుణాలు అనేటి ఇంకోటి అనేది మనం తీసుకునే ఆహారం ఆ ఆహారాన్నే సమూలంగా మార్చాలనేటువంటి విశ్వం మాస్టర్ ప్రయత్నానికి అభినందనలు తెలియజేస్తూ నా number double nine eight five eight six nine seven six two. Thank you very much.
Right, మాట్లాడనన్నారు, విడిచిపెడితే సాయంత్రం వరకు చెప్పేటట్టుకున్నారు. మంజునాథ్, సింపుల్గా నీవు ఎక్కడ బెంగళూరులో ఎందుకున్నావు, మీ నాన్న ఏం చేసేవాడు, సింపుల్గా చెప్పు.
పరిచయం చేసుకో, పరిచయం చేసుకో.
ఆ, అందరికీ నమస్కారం అండి. నేను కరిగానపల్లి గ్రామం, కుందుర్పి మండలం నుంచి వచ్చాను. ఇక్కడ నుంచి చాలా దూరం. ఆ, ప్రకృతి వ్యవసాయం గురించి చాలా మక్కువ ఉంది, కానీ కాస్త దిగువ మధ్యతరగతి కుటుంబం కావటం వల్ల, కొంచెం మా నాన్న ఆరోగ్యం కూడా సరిగ్గా లేకపోవడం వల్ల ఆ, కాస్త లేట్ అయింది దీనికి దీన్ని ఆరంభించడానికి. రీసెంట్గా నేను కూడా జాబ్ మానేశాను. ఆ, దీన్ని గట్టిగా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆ, ఈ అందరి సహకారంతో నా కల నెరవేరబోతుందని కాస్త సంతోషంగా ఉంది. ఆ, ఇది సమాజానికి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఈ ఇలాంటి కార్యక్రమాలు ప్రారంభించి మనం అంతా ఈ ఇలాంటి వ్యవసాయం స్టార్ట్ చేయడం, ఆ, లేకపోతే చాలా అనర్థాలను చూడాల్సి వస్తుంది. ఆల్రెడీ జరుగుతున్నాయి. ఇక ఫ్యూచర్లో మ్, మనం ఎవరం ఎక్స్పెక్ట్ చేయలేం. ఆల్రెడీ చాలా సంస్థలన్నీ చేతులు ఎత్తేస్తున్నాయి, పరిస్థితులన్నీ వికటించిపోయి. ఆ, దయచేసి నేను నేను ల్యాబ్ టెక్నీషియన్ని, బేసిక్గా మెడికల్ నాది, బీఎస్సీ ఎంఎల్టీ అయిపోయింది. ఆ, the న్యూబర్గాన్ డయాగ్నోస్టిక్లో నేను టెక్నీషియన్గా పనిచేశానండి. గత నెల నేను రిజైన్ ఇచ్చేసాను. ఆల్మోస్ట్ ఇన్వెస్టిగేషన్స్, ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ మళ్ళీ చాలా వరకు మాకు ఐడియా ఉంది, అవన్నీ ఎలా ఎక్కడ పొరపాటు జరిగిందనే దాని గురించి కూడా. ఆ, ఏదో నాకు అవకాశం దొరికింది కాస్త ఇది తెలుసుకోవడానికి, మళ్ళీ వ్యవసాయం చేయడానికి నేను కాస్త ఆరంభిస్తానండి. Thank you.
సార్ ఈ ఈ వ్యవసాయం చేయాలి, దీంట్లో నా కుటుంబాన్ని నేను రక్షించుకోవాలి, తర్వాత సమాజాన్ని కూడా రక్షించాలనే చాలా పెద్ద ధ్యేయం ఉంది. భగవంతుని ఆశీస్సులతో వీళ్ళందరి సహకారంతో నాకు అది జరిగితే అంతకన్నా సంతోషించేవాడిని నేను. ఈ ఈ నేను చాలా దీనిగా ఆలోచిస్తు ఆలోచిస్తున్నాను ఇప్పుడు.
ఓకే, బాబుకి పదహైదు వేలు ఇస్తారు బెంగళూరులో, నీకు ముప్పై వేలు ఇస్తామని చెప్పాను బాబుకి. అంటే రోజుకు వెయ్యి రూపాయలు, నెలకు ముప్పై వేలు. అయితే తొందరపడద్దు, కొద్దిగా నీళ్లు వాళ్ళ నా ఫాదర్ నా దగ్గరికి వచ్చాడు, నీళ్ళతో ఇబ్బంది, కొద్దిగా తెలుసుకొని ఆ పదహైదు వేలు ఒక సంవత్సరం ఉండి ఒకటిన్నర లక్ష వస్తుంది. ఆ ఒకటిన్నర లక్ష తెచ్చుకొని మళ్ళీ మొదలుపెట్టి సంపూర్ణంగా, తొందరపడద్దు. ఈ ఒకటిన్నర లక్ష పోతుంది, నీళ్ళు లక్షన్నర లేకపోతే ఇంకో లక్షన్నర కూడా లాస్ అవుతుంది, మళ్ళీ బెంగళూరు పోవాల్సి వస్తుంది అని చెప్పాను. గైడెన్స్ ఇంకా రాలేదు, తొందరలో అందరినీ రప్పిస్తాం. అందరికీ తొందరపడుకోకుండా ఎవరిని రప్పించము ఇక్కడ. వాళ్ళకి భగవంతుడు అనుమతి ఇచ్చిండల్లా అంతో ఇంతో అది సంపూర్ణంగా తెలుసుకొని ఉండాలి. ఓకే,
సార్ ఏమి లేదు సార్.
ఏం లేదా బ్రహ్మాండంగా మాట్లాడతాం.
అందరికీ నమస్కారము. నా పేరు ఎంజి శంకరయ్య. మాది కుప్పం దగ్గర ఒక విలేజ్, దాదాపు రెండు వందల కిలోమీటర్లు. మార్నింగ్ ఎనిమిది గంటల్లో కూడా సార్ ఫోన్ చే మెసేజ్ పెట్టినాను. మెసేజ్ పెట్టిన ఒక నిమిషంలోనే సార్ రిప్లై కాల్ చేసినాడు. ఈ విధంగా కదిరిలో క్లాస్ ఉంది, వచ్చినటువంటి రాండి అన్నాడు. వచ్చినట్టుంటే కాదు, కంపల్సరీ రాండి అన్నాడు. సార్ రావాలంటే చాలా లాంగ్, లేట్ అవుతుంది అన్నాను. పర్వాలేదు వచ్చే మా కలిసేసి పోవచ్చు సార్, రా పర్వాలేదు, ఫైవ్ వరకు ఉంటుంది అన్నాడు. సరే అని చెప్పి అనుకోకుండా బయలుదేరి వచ్చాను. నేను యాక్చువల్గా బెంగళూరు, చెన్నైలో ప్లస్ మా విలేజ్లో కానీ రకరకాల పనులు చేశాను. ఆయుర్వేదిక్ కానీ మెడి మెడికల్ కాలేజీలో కానీ రకరకాల వర్క్ చేశాను. ఎక్కడా సాటిస్ఫాక్షన్ లేదు ప్రైవేట్లో. నాది యాక్చువల్గా ఎంఏ బీఈడి క్వాలిఫికేషను. మీకు అందరికీ తెలిసిందే, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుండి టీచర్ పోస్టులు ఫిలప్ చేయలేదు. అందువల్ల రకరకాల పనులు చేశాను. కరోనా టైంలో Vijaya Ram సార్ గారి వీడియో వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యాను. దాదాపు మాది ఒక సిక్స్ ఎకరాస్ ఉంది. మా మాది మా అన్న వాళ్ళది. పది సంవత్సరాల నుండి ఖాళీగానే ఉంది. వేరుశనగ మాత్రం వేస్తాము వన్ ఇయర్కి ఒకసారి, మిగతా టైంలో అంతా ఖాళీగా ఉంటుంది. Vijaya Ram సార్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని నాకు థర్టీ సిక్స్ ఇయర్స్ రన్నింగు. నాకు ఏమాత్రం అవగాహన లేదు వ్యవసాయం గురించి. కరెంట్ గురించి కూడా ఎర్ర బటన్ పచ్చ బటన్ తెప్పించి ఏమాత్రం తెలియదు. ఎందుకంటే చిన్నప్పటి నుండి అలవాటు చేయలేదు. నేను ఒక్కడే కాబట్టి, మా సిస్టర్స్ ముగ్గురున్నారు, నేను అబ్బాయి ఒకటే ఒకడే కాబట్టి కొంచెం ఏ ఏ విలేజ్లో ఏ పని చేయకుండా చదివించినారు, వేరే పని చేయించినారు. కానీ వ్యవసాయం సంబంధించిన నాకేం ఏ పని టచ్ లేదు. దాదాపు ట్వంటీ ఇయర్స్ బ్యాకే మాది నీళ్ళు నీళ్ళు సౌకర్యం ఉన్న బావి కన్నా అమ్మేసినారు. ఆ తర్వాత వచ్చిందని నేను కొత్తగా వచ్చిందన త్రీ త్రీ డేస్ వచ్చిందన్న జేసీబీ, ఫోర్ డేస్ వచ్చిందన హిటాచి పెట్టి రీసెంట్గా ఒక టెన్ మంత్స్ అయింది ఒక బావి కొట్టించాను. ఇప్పుడు కూడా ఒక టెన్ ఫీట్ ఉన్నాయి వాటరు. సా మళ్ళీ సెకండ్ వచ్చిందన ఫస్ట్ ఇన్స్పిరేషన్ వచ్చిందన Vijaya Ram సార్ గారు అయితే, సెకండ్ ఇన్స్పిరేషన్ వచ్చిందని నాగరాజ్ సారు. యూట్యూబ్లో చూశాను. చూసి అందరూ వచ్చిందన ఏదైనా ఒకటి ఫెయిల్యూర్ అయితే వేరే వేరే ఫీల్డ్లోకి జంప్ అవుతారు మామూలుగా. యాక్చువల్గా సార్ ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ ప్రాఫిట్ బాగున్నా కూడా ఇది మనం చేస్తున్నది కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో సార్ వచ్చి అగ్రికల్చర్లోకి వచ్చినాడు. నాకు అది చాలా మిరాకల్ అనిపించింది, ఇలా ఇలా కూడా ఉంటారని. నాకు Vijaya Ram సారు ఫస్ట్ ఇన్స్పిరేషన్ వల్ల నేను మా బాబుకి లోహిత్ అని వస్తే పేరు లో అనే అక్షరంలో పెట్టుకోమంటే లోహిత్ రామ్ అని పెట్టినాను. వి అని వస్తే Vijaya Ram అని పెట్టేవాడిను. అంత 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 ఇన్స్పిరే ఇన్స్పిరేషన్ అయినా నేను. సరే తర్వాత వచ్చిన సారు సారుని టెన్ మంత్స్ నుండి కలవాలనుకుంటా ఉన్నాను. ఎప్పుడు కలుద్దామా ఎప్పుడు కలుద్దామంటే అనుకోకుండా సార్ ఏమన్నాడంటే, ఎప్పుడు వచ్చినా నువ్వు every month first Monday first Sunday మా పొలంలో క్లాస్ ఉంటుంది, అప్పుడు ఫోన్ చేసి ముందు రోజు రావాలి, వన్ డే మాత్రం ఉంటుంది, మార్నింగ్ నుండి ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుంది అట్లని చెప్పినాడు. కరెక్ట్గా ఆ రోజే మనకి అనుకోకుండా పది నెలల నుండి కలుద్దాం కలుద్దామని ప్రతి నెల అనుకొని లాస్ట్కి ఈరోజు సార్ ఫోన్ చేస్తే సార్ని కలిసేసి వెళ్ళాలా, క్లాస్ క్లాస్ యూట్యూబ్లో కన్నా చూస్తూ ఉంటాము, క్లాస్ ఇంపార్టెంట్ కాదు, క్లాస్ ఎట్లయినా కానీ సార్ని కలిసేసి వెళ్ళాలా అనే ఉద్దేశంతో నేను ఎయిట్ ఎయిట్ ట్వంటీకి కూడా ఇంట్లోనే ఉన్నాను, భోంచేసుకున్నాను. టైం చూసినా ఎయిట్ ట్వంటీ అవుతుంది, ఎప్పుడు వెళ్ళేది రెండు వందల కిలోమీటర్లు అనుకున్నాను. ఏ టైం అయినా కానీ వెళ్ళాలా సార్ని కలవాలా రావాలనుకున్నాను. వన్ ట్వంటీకి వచ్చినాను, సార్ని కలిసినాను, మీ అందరి పరిచయం చేసుకుని వెళ్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. మాట్లాడుతూ ఉంటే ఎక్కువ టైం ఏదంటే అది మాట్లాడుతూ ఉంటాము. ఇంకోసారి ఎప్పుడన్నా కలుద్దాము.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.